మన దేశంలో కోర్టులతో ఆడుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. కోర్టులంటే ఆయనకు లెక్కలేనితనం. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే జగన్ రెడ్డిని అక్రమాస్తుల కేసులో రెండు వేల పన్నెండులో అరెస్ట్ చేశారు. పదహారు నెలలు చంచల్గూడ జైల్లో ఉండి రెండు వేల పదమూడు సెప్టెంబర్లో బెయిల్ మీద బయటకు వచ్చాడు. గత పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీదే బయటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. బహుశా ప్రపంచంలోనే ఎవరూ కూడా ఇన్ని సంవత్సరాలు బెయిల్ మీద ఉండి ఉండకపోవచ్చు. ఇలా ఉండటం ఒక్క జగన్ రెడ్డికే సాధ్యం. రెండు వేల పదమూడు నుంచి జగన్ అక్రమాస్తుల కేసు వాయిదా మీద వాయిదాలు పడుతూనే ఉంది. జగన్ రెడ్డి ఈ వాయిదాలకు వెళ్ళటం ఎప్పుడో మానేశాడు. ఆయన తన కేసు వాయిదా చివరిసారిగా ఎప్పుడు అటెండ్ అయ్యాడో తెలుసా? రెండు వేల ఇరవై జనవరి పదిన. గత అరవై తొమ్మిది నెలలుగా వాయిదాలకు వ్యక్తిగతంగా వెళ్ళడం మానేశాడు. జగన్ తరపున వాళ్ళ లాయర్ అటెండ్ అవుతున్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాయిదా రోజు ఏదో ఒక మీటింగ్ పెట్టుకుని మినహాయింపు కోరేవాడు. అదేంటో కానీ జగన్ రెడ్డి అడగ్గానే కోర్టులు కూడా ఓకే అంటాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే తంతు. జగన్ రెడ్డి గత నెలలో యూరోప్ పర్యటనకు వెళ్ళడానికి నాంపల్లి సిబిఐ కోర్టు అనుమతిచ్చింది. అనుమతిస్తూ వచ్చిన తర్వాత నవంబర్ పద్నాలుగో తేదీన సిబిఐ కోర్టులో ప్రత్యక్షంగా హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చింది. నేను కోర్టుకి హాజరు కాలేను, కావాలంటే వీడియో కాల్లో అందుబాటులో ఉంటాను, వస్తా అని శుక్రవారం కోర్టులో జగన్ రెడ్డి మెమో దాఖలు చేశాడు. చెప్పిన కారణాలు వింటే మనం షాక్ అవటం గ్యారంటీ. తనకు కోర్టుకు వస్తే భద్రతా ఏర్పాట్లు చేయటం ప్రభుత్వానికి కష్టమని మెమోలో చెప్పాడు. అప్పుడేమో ముఖ్యమంత్రిగా బిజీగా అని చెప్పాడు, ఇప్పుడేమో సెక్యూరిటీ ప్రాబ్లం అని చెప్తున్నాడు. నెలకు రెండు సార్లు పర్యటనల పేరుతో రోడ్డెక్కుతున్నప్పుడు ప్రభుత్వం భద్రత ఏర్పాట్లు చేయటం లేదా? నక్సలైట్ల నుంచి కానీ మాఫియా నుంచి కానీ థ్రెట్ ఏమీ లేదే. ఏదో ఒక కారణం చెప్పి కోర్టుకు వెళ్లకుండా తప్పించుకోవటం, ఇదే జగన్ రెడ్డి అమలు చేసే ఒక పెద్ద స్ట్రాటజీ. బయట మాత్రం అమాయకుళ్ళ మొహం పెట్టి విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ అంటూ తెగ సొల్లు మాటలు చెప్తాడు.